Golconda Jagadambika అమ్మవారి ఆలయంలో బోనమెత్తిన తర్వాతే తెలంగాణ వ్యాప్తంగా బోనాల సందడి మొదలవుతుంది. ఆషాఢ మాసంలో ప్రతి ఆది గురువారాల్లో బోనాల జాతర జరుగుతుంది. అమ్మవారి దర్శనంతో పాటు మొక్కులు చెల్లించుకునేందుకు నగరంలోని పలు చోట్ల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఈ ఆలయానికి మొత్తం మూడు వందల అరవై మెట్లుంటాయి. మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ భక్తులు ముందుకు సాగిపోతారు. బొట్టు పెట్టడం పూర్తయ్యాక అమ్మవారిని దర్శించుకుని భక్తులు తిరిగి ఇంటి ముఖం పడతారు. ఈ నేపథ్యంలో ఆలయ మెట్లు పసుపు కుంకుమలతో శోభాయమానంగా కనిపిస్తున్నాయి. ఆషాఢమాసం తొలి అమావాస్య సందర్భంగా సాయంత్రం అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తారు. భాగ్యనగర్ బోనాల ఉత్సవ సమితి అధ్యక్షులు భగవంతరావు, గోల్కొండ ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ బోనాల సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం, అండదండ మాకు నువ్వే.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు చరిత్ర ప్రసిద్ధికెక్కినటువంటి గోల్కొండ కోట అమ్మవారి నుండి ఈ పూజలు ప్రారంభించబడతాయి. ఏడవ తేదీ రోజు ఈ యొక్క భాగ్యనగరంలో అందరినీ ఆకట్టుకుంటూ గోల్కొండ అమ్మవారు ఇక్కడికి అందరినీ ఆకర్షించి పిలిపించుకుంటారు. అటు లంగర్ హౌస్, ఇటు బంజారా దర్వాజా నుంచి ప్రొసెషన్గా అమ్మవారి దగ్గరికి వస్తారు. రాష్ట్ర మంత్రులు, అనేక మంది ముఖ్య అతిథులు అందరూ కూడా ఈ బోనాల ఉత్సవాలలో పాల్గొంటున్నారు. అదే రకంగా మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరము గోల్కొండ అమ్మవారి కరుణా కటాక్షాలకు ఆమె ఆశీర్వాదం పొందడానికి మన రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణ గారు వస్తున్నారు కనుక ఇది మొదటిసారి జరుగుతున్నటువంటి కార్యక్రమం కనుక భక్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొవాలి.